జిల్లా కలెక్టర్ గారు మరియు పూల బొక్కి తట్టి స్వాగతం తెలిపారు. అలాగే జాయింట్ కలెక్టర్ శ్రీ సత్య.
సో ఇది మనం ఇది ప్రపంచ పర్యాటక దివసం, ప్రపంచ పర్యాటక దినోత్సవం మనం ఈరోజు పుట్టపర్తిలో నడుచు మనం నిర్వహించుకుంటున్నాం. దీన్ని మొదలు మొట్టమొదటిగా లేపాక్షిలో చేసుకుందాం అనుకున్నాము, కానీ ఈరోజు అక్కడ వర్షం వస్తుంది అని ఇంకా అక్కడ టోటల్ షేడ్ ఏమి ఉండదు కాబట్టి మనం పుట్టపర్తికి షిఫ్ట్ చేసుకోవడం జరిగింది. ఒకటి పుట్టపర్తి అంటే సత్యసాయి జిల్లా ఏర్పాటు మీ అందరికీ తెలుసు. ఇందులో ముఖ్యమైన పర్యాటక మనకి ప్రదేశాలు చాలా మటుకు ఉన్నాయి. మనం హెరిటేజ్ అండ్ మాన్యుమెంట్స్ లిస్ట్ చూస్తే పెనుగొండ ఫోర్ట్, రత్నగిరి ఫోర్ట్, అలాగే హేమావతిలో ఉన్న మనకున్న దేవాలయాలు, పెనుగొండలో గగన్ మహల్, మాధవరాయ టెంపుల్ గోరంట్లలో, అలాగే యోగి వేమన సమాధి. పిలిగ్రిమేజ్ అండ్ రిలీజియస్ ప్లేసెస్ మనం చూస్తే మీ అందరికీ తెలుసు, పుట్టపర్తి it self ఒక pilgrimage and religious place known for tourism అండి. అంతేకాకుండా వీరభద్ర స్వామి టెంపుల్ లేపాక్షిలో, కదిరి ఖాదిరి నరసింహ స్వామి టెంపుల్ కదిరిలో, సిద్ధేశ్వర స్వామి టెంపుల్, దొడ్డ బసవేశ్వర, మల్లేశ్వర టెంపుల్స్ అంటే హేమావతి. ఇకో టూరిజం మనం చూసేది అయితే తిమ్మమ్మ మర్రిమాను, వీరాపురం బర్డ్ శాంక్చురీ, గొల్ల గొల్లపల్లి రిజర్వాయర్, కుంభకర్ణ పార్క్ మనకు ఆల్రెడీ ఉంది. ధర్మవరం ఏముందో ఇది సిల్క్ అండ్ హ్యాండ్లూమ్ టెక్స్టైల్స్ కి ఫేమస్ ఉంది. అండ్ ఇక్కడ కూడా మనకి నిమ్మలకుంట పపెటరీ నుంచి కూడా ఫేమస్ ఉన్న ఒక ఆర్ట్ అండ్ చేసే ఒక యాక్టివిటీ కూడా చేసుకోవడం జరుగుతుంది. ఒకటి ఏంటంటే మనకున్న అడ్వాంటేజ్ ఏంటి, మనకున్న బెంగళూరు ఒకటి నియర్ బై ఉన్నారు ప్రజలు, అంటే బయట నుంచి వచ్చే సాఫ్ట్వేర్కి పని మీద వచ్చే నార్త్ ఇండియా నుంచి వచ్చి కానీ వేరే వేరే ప్రదేశాల నుంచి వచ్చి బెంగళూరులో స్థిరపడిన వాళ్ళు కానీ శనివారం భానువారం మనకి ఈ వీకెండ్ అనేది వాళ్ళు టూరిజం కోసం విజిట్ చేసే యాక్టివిటీస్ చాలా ఉంది. కాకుండా మనకి బయట అందరికీ తెలిసినట్టు రిలీజియస్ టూరిజం కూడా మనం ప్రమోట్ చేసే ఒక ఆపర్చునిటీ మళ్ళీ పొటెన్షియాలిటీ ఉన్న జిల్లా ఇది. ఇది మనం ఇంకా ప్రారంభిస్తూ ఇంకా ముందు ముందు వెళ్తూ పర్యాటక రంగాల్లో ఇంకా కొంచెం మనం ఇంకా ఇప్పుడు మీ అందరికీ తెలిసినట్టు యోగి ఆదియోగి అని చిక్బడాపూర్ దగ్గర అయిన వల్ల మనకి నంది హిల్స్కి వెళ్ళే వాళ్ళని ఆదియోగి వరకు వస్తున్నారు, చిక్బడాపూర్ వరకు. అక్కడి నుంచి నెక్స్ట్ మనం లేపాక్షి, పెనుగొండ, మళ్ళీ పుట్టపర్తి ఈ ఏరియాల్లో కూడా మనకి చాలా మంది పర్యాటకులు ఇంకా తీసుకురావాలి. ఎక్కువ మంది రావడానికి మనకి ఇప్పుడు రోడ్ యాక్సెస్ అన్ని కూడా ఇంప్రూవ్ అయింది. ఇంపార్టెంట్ యాక్టివిటీగా తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు కూడా ఇది ఒక మోస్ట్ ఇంపార్టెంట్ యాక్టివిటీ జిల్లాలో అని కూడా స్ట్రెస్ చేసి చెప్పడం జరిగింది. దీని భాగంగానే ఈ రోజు ఐదు గంటలకి ముఖ్యమంత్రి గారు కూడా స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అక్కడ మనం కూడా ఈ అన్ని జిల్లాల్లో కూడా ప్రోగ్రామ్ చేసుకుంటున్నారు. మనం కూడా సత్యసాయి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఇందులో భాగంగా ఆల్రెడీ టూరిజం డిపార్ట్మెంట్ నుంచి డిఫరెంట్ ఆర్ట్స్ అండ్ కల్చర్ మన జిల్లాలో ఉన్న different organizations and different communities నుంచి తీసుకోవడం జరుగుతుంది. ముందు ముందు వెళ్తూ వెళ్తూ ఇదే ఇట్లాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని ఒక ప్లానింగ్ తో పాటు ముందు ఇంకా మంచి ఆర్గనైజ్డ్ గా మంచి బెటర్ ప్లానింగ్ తో మనం ముందుకు తీసుకెళ్తామని టూరిజం డిపార్ట్మెంట్ కి చెప్తూ ఆ కార్యక్రమాన్ని పరామర్శ కోరు కోరుకుంటున్నానండి. Thank you అండి. Thank you.
ఉత్సాహం నింపినటువంటి కలెక్టర్ గారు.
సార్ ఇటు చూడండి.
క్లాసికల్ ట్రూప్ ధర్మవరం వారు అలాగే వీళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అనంతరం కుంటున్నారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.